Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నాను? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. శ్రీశైలం ఇప్పుడు నైట్ అన్నదానంకి వెళ్తున్నాము. అక్కడ టిఫిను అండ్ రైస్ అన్నీ ఉంటాయండి. ఇది టెంపుల్కి వెళ్ళే రూటే. టెంపుల్కి ఆపోజిట్లో అన్నదానం కానీ లడ్డూ కానీ రెండు దొరుకుతాయండి. ఇది యాక్చువల్ మార్నింగ్ మేము ఆ రోజు శుక్రవారం అవడం వల్ల ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్తూ ఆ సరౌండింగ్స్లో ఉన్నవన్నీ చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ మేము ఉండే సదన అది మల్లికార్జున సదను. చాలా బాగుంది, సదుపాయాలు కూడా చాలా బాగున్నాయండి. ఎవరైనా పక్కాగా వెళ్తే అక్కడ కంపల్సరీ మీరు ఉండడానికి ప్రయత్నించండి, బాగున్నాయి. మేము యాక్చువల్ ఆటోలోని జీప్లోని వెళ్తున్నామండి. అంటే అక్కడి నుంచి చుట్టుపక్కల ప్లేసెస్ అని చూడడానికి ఆటో బుక్ చేసుకున్నాము. చాలా ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అట్లా వెళ్ళామండి మేము, చేసుకున్నాము. తర్వాత ఏంచి అక్కడి నుంచి మాకు జీపులు లాంటివి ఉంటాయి. యాక్చువల్ ఇష్టకామేశ్వరి దేవి టెంపుల్కి వెళ్ళాలంటే మనిషికి థౌజండ్ రూపీస్ అవుతుందండి. అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే మనము అమ్మవారికి నుదుట మీద బొట్టు పెడితే అది స్పర్శ, మన హోమన్ స్పర్శలాగా ఉంటుందండి. అది అక్కడ ప్రత్యేకత. మేము లోకల్ టూర్ అని చెప్పాం కదా, ఫస్ట్ సాక్షి గణపతి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడికి ఎందుకు రావాలంటే శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ మన అంటే ఈశ్వరుడు కొడుకే కదా వినాయకుడు, అతనికి చెప్పాలట, ఇలాగా తండ్రి నీ దగ్గరికి వచ్చాము అని మీ నాన్నతో చెప్పు అని చెప్పాలంట. అక్కడ మాకు ఆ డ్రైవర్ గారు ఆ మాట చెప్పారు. అంతే తప్ప ఇక్కడ దేవుడిని ఏ కోరికలు కోరకూడదంట. కేవలం మనం శ్రీశైలం వచ్చి చెప్పడాన్ని అది వినాయకుడికి చెప్తే అది ఒక సాక్ష్యంగా, అందుకే దాన్ని సాక్షి గణపతి టెంపుల్ అంటారట. పూజ చేయించుకున్నాను నేను, పిల్లలు ఇద్దరి పేరు మీద చేయించి, వినాయకుడు అంటే పిల్లలకే మెయిన్ ఇంపార్టెంట్ కదండి, అందుకే వాళ్ళ పేరు మీద ఇద్దరికి పూజ చేశాను. అక్కడ పెద్ద గోత్రనామాలతో అంటే ఒక టెన్ రూపీస్ ఎంత ఛార్జ్ చేశారు. చేసుకుని బాగానే వచ్చామండి. అక్కడ చుట్టుపక్కల చాలా ప్లేసెస్ ఉన్నాయి, అవి కూడా మ్యాక్సిమం వెళ్ళాము, చూసాము, వచ్చాము. ఇది ఏంచి అక్కడ పక్కన హటకేశ్వర టెంపుల్ ఒకటి ఉందండి. దాని దగ్గర సంతాన దేవత అంటది యాక్చువల్గా. ఇది లలితా పీఠం. ఇది అక్కడ మన లలితాదేవి ఉంటుందని. ఇది అక్కడ అంటే హటకేశ్వరం అంటే ఒక కుమ్మరి వాళ్ళు ఏదో స్టోరీ ఉందండి, శివయ్య స్టోరీ, అది హటకేశ్వరం టెంపుల్ అంటారు. దాని ఆపోజిట్గానే ఈ లలితా పీఠం ఒకటి ఉంది. అక్కడ అమ్మవారిని దర్శించుకున్నాము. నెక్స్ట్ అక్కడ శాలిగ్రామ దర్శనం ఉంది, అంటే ఈశ్వరుడికి పూజ చేయడం ఇవన్నీ కూడా అక్కడ చిన్న చిన్నవన్నీ పెట్టారండి. ఆల్మోస్ట్ అవన్నీ కూడా మేము కవర్ చేస్తూ వచ్చాము. ఇది అలా మనం వెళ్తూ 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 ఉంటే మేము చెప్పాం కదా చాలా ప్లేసెస్కి వెళ్తున్నాం అనేసి. ఇది ఇష్టకామేశ్వరి టెంపుల్కి వెళ్ళే రూట్ అండి. ఇక్కడే మాకు ఫారెస్ట్ వాళ్ళు ఆఫ్ చేసి ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళ నుంచి మనకి జీప్స్ ఇస్తారు. ఒక జీప్లో ఎయిట్ మెంబర్స్ వెళ్ళాలంటే అంతమించి ఎక్కువ వెళ్ళకూడదు, ఎందుకంటే అది చాలా రూట్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుందండి ఆ రూటు. ఇక్కడ రోజుకైతే వన్ ఫార్టీ టికెట్స్ ఇస్తారట. అందులో మేమే ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నామండి. మాకే టికెట్లు ఇచ్చారు. అక్కడ బాగానే అంటే అసలు యాక్చువల్లీ ముందు రోజు నైట్ అక్కడ టికెట్ల దగ్గర కూర్చొని అక్కడ ఉండి మనిషికి మూడు టికెట్లు ఇచ్చారండి. ఇంకోటి మేము ఇంకొక బ్యాచ్, ఒక్కొక్క బ్యాచ్ అయితే వెళ్తున్నాం కదా, మేము అందరం జీప్లో వెళ్తున్నామండి. నిజంగా అక్కడ ఉన్న డ్రైవర్లకి హ్యాట్సప్ చెప్పాలండి. ఏమి ట్రైనింగు ఏంటో ఎంత బాగా తీసుకెళ్లారంటే మొత్తం ఎలా ఉందంటే రాళ్ళు రప్పలు అడవి అప్ అండ్ డౌన్స్. ఇంకెవరమైతే చాలా కష్టం, లోకల్ డ్రైవర్స్కి చాలా కష్టము. చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్లా ఉన్నారు చూడండి. ఆ వే ఎంత దారుణంగా ఉందంటే, కానీ అమ్మవారిని అక్కడ వెలిసారంటే వాళ్ళని చెంచులు అంటారు కదా, వాళ్ళు చెంచు జాతి వారు దాన్ని అమ్మవారిని మొక్కుతారంట ఫస్ట్ నుంచి అంట. కానీ చాలా ఫేమస్ అయిందండి బాబు. చూడ్డానికి కూడాను చిన్న గుడిలా ఉంటుంది కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి అది చూడండి, భయం వేసేస్తుంది. రాళ్ళు మధ్య జీప్ ఎక్కుతూ చేస్తూ ఉంటే ఎక్కడ పడిపోతామని ఫీల్ వస్తుంది. కానీ వాళ్ళు మాత్రం బాగానే తీసుకెళ్లారు. దీన్ని నెక్కంటి జంగిల్ అంటారు. అక్కడ దిగ్గానే మనకి అంటే మొత్తం అంత గుడి వరకైతే రాదు. అక్కడ దిగేసి మేము మెల్లిగా నడుస్తూ ఉన్నాము. ముందుగా అక్కడ వినాయకుడి టెంపుల్ ఒకటి ఉంది. ఆ వినాయకుడి టెంపుల్ దగ్గర అయితే మేము ఆగేసి దండం పెట్టుకుని అలా వెళ్ళాము. వాళ్ళిద్దరూ రెడ్ కలర్ శారీస్ ఇద్దరు కూడా మాకు బెంగళూరు నుంచి వచ్చారండి. పూర్తి కన్నడ కన్నడ మాట్లాడతారు, తెలుగు వాళ్ళకి అర్థమవుతుంది తప్ప తిరిగి మాట్లాడలేరు. బట్ వాళ్ళు కూడా వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి బాబు. కొందరు పుట్ట ఈ బ్యాచ్ అంతా పుట్టపర్తి నుంచి వచ్చారండి. మేమందరము కలిసి ఒక దగ్గర ఇదయ్యాము. మా మేడం నాగమణి గారు ఉన్నారు కదా, ఆవిడే మమ్మల్ని అందరం గ్యాదర్ చేశారు. అగోండి వినాయకుడు. చాలా బాగా అందరూ పూజలు చేసుకున్నాము, చక్కగా పిక్స్ తీసుకున్నాము. ఇదేంటంటే ఆ ఇష్టకామేశ్వరి టెంపుల్ గుడి దగ్గర నుంచి చిన్న కొలంలాగా ఉంటుంది. అక్కడ కాళ్ళు కడుక్కొని మనం పైకి వెళ్ళొచ్చు, తల మీద వాటర్ వేసుకుని వెళ్ళొచ్చు. అలాగా ఇది ఆవరణం అండి. అమ్మవారు నిజంగా అమ్మవారు అంటే అమ్మవారు అండి. లోపల ఉంటారు చిన్న గుళ్ళ ఉండి. ఏ ప్రతి ఒక్కరు కూడా పసుపు కుంకాలు కొనుక్కొని వెళ్ళి లోపల అమ్మవారికి ఉంచి బొట్టు పెడితే అసలు అసలు అమ్మవార్లు అంటే కొంచెం గట్టిగా ఉంటారు కదా, కానీ మనం బొట్టు పెట్టుకుంటే ఎంత స్పర్శగా వస్తుందో అలాగే ఉంటుందండి. నిజంగా ఒక మన ఎదుట పర్సన్కి బొట్టు పెట్టినట్టు ఫీలింగ్ వస్తుంది. చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ విషయాల గురించి మా మేడం గారు ఏదో కొన్ని మాట్లాడతామని చెప్పారు. అది కూడా నేను మీకు రికార్డ్ చేశాను, చూడండి ఫ్రెండ్స్.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ, గోవింద. మేము ఇప్పుడు ఆ, అడవిలో ఉన్న ఇష్టకామేశ్వరి దేవి దగ్గరికి వచ్చాము. ఇక్కడ అసలు ఎంత భయంకరంగా ఉంటుందేమో అనుకున్నాం, కానీ అంత భయంకరంగా అయితే లేదు. యూట్యూబ్లో ఉన్నవన్నీ ఏవి నమ్మొద్దు మీరు. ఇక్కడైతే చాలా బాగుంది. హ్యాపీగా రాగలం, అమ్మవారిని బాగా దర్శనం చేసుకోగలం, వెళ్ళగలం. అందరికీ ఓం నమ శివాయ, గోవింద.
విన్నారుగా ఎంత బాగా చెప్పారో. అదైన తర్వాత మేము ఇక్కడ అన్నదానం కూడా పెడతారు. ప్రతి ఒక్కరూ చాలా బాగా వండారండి అక్కడ ఫుడ్ అనేది. అక్కడ అన్నదానం చేయవలసిన వాళ్ళు కూడాను అక్కడ మనం అమౌంట్ ఇవ్వచ్చు. బాగానే చేశారు, చాలా బాగా వంట చేశారండి. మేము అందరం కూడా కొంచెం ప్రసాదం తినే వెళ్ళాము. అక్కడ వాళ్ళు అన్నము, పప్పుచారు, పచ్చడి, కర్రీ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చేశారు. అక్కడ చాలా ఐటమ్స్ కూడా అమ్మారండి. అన్నీ అడవుల్లో దొరికాయి కదా, కరక్కాయలు అవన్నీ కూడా మనకు చాలా తక్కువ కాస్ట్గా వచ్చాయి. ఇది చెప్పాను కదా చెరువు కొలను అనేది ఉన్నది. అటు పక్క నుంచి పుట్ట కూడా ఉన్నదండి అక్కడ. మేమైతే నాగేంద్రుని చూసామండి. అక్కడ పుట్టలా ఉంది కదా, అందులో పాము అయితే ఉందండి. మా ఫ్రెండ్ పావని ఒకరు ముందు వెళ్ళారు. నేను వెళ్ళేసరికి ఆమె చూపించారు, అందులో రండి ఉంది, ఖచ్చితంగా ఉందండి బాబు. లోపల కూడా మేము చూసాము. నేను ఎక్కువసేపు ఉండలేదు, టక్కున దూరం నుంచి అలా వీడియో తీసుకులా వచ్చేసానండి. ఇదంతా ఇక్కడ గుడి ఆవరణం, అక్కడే వాళ్ళు ఉంటారంట. చెప్పాను కదా చర్చి జాతర. ఈ దీంట్లో అమ్మవారు ఉంటారండి. ఆ లోపలికి వెళ్ళాలి, ఒక ఫైవ్ మెంబర్స్ వెళ్తూ పంపిస్తారు. భలే ఉందండి ఈ ఎక్స్పీరియన్స్ మాత్రం. ప్రతి ఒక్కరు మాత్రం కంపల్సరీ మాత్రం ఈ ఇష్టకామేశ్వరి టెంపుల్కి వెళ్ళాలండి. నెక్స్ట్ మేము లోపల దర్శనం అన్నాం కదా, శిఖర దర్శనంకి వచ్చాము. లోకల్ వచ్చేసాము, అక్కడి నుంచి జీప్లో వచ్చేసాము. బయటకు వచ్చి శిఖర దర్శనం అని అక్కడి నుంచి మనకి బైనక్యులర్ ద్వారా మనకి ఇవి కనిపిస్తాయండి. పైన శిఖరాలు ఉంటాయి కదా, అవన్నీ కనిపిస్తాయి. శిఖర దర్శనం అంటారు ఇక్కడ. ఇక్కడ మెట్లెక్కి వెళ్ళి అక్కడ పైనుంచి కొండ మీదకి ఎక్కి చూసాము. అక్కడ ఒక శివాలయం కూడా ఉంది. అవన్నీ శివాలయాలు చూడండి అని. శివాలయం వెళ్ళాము, దేవుణ్ణి మొక్కుకున్నాము, బాగానే ఉందండి. చూడండి పైనుంచి కొండ మీద నుంచి చాలా ఫొటోస్ దిగాము, చాలా బాగుంది. అక్కడి నుంచి చూస్తే శ్రీశైలం మొత్తం కూడా మనకి కనిపిస్తూ ఉంటుందండి. చాలామంది వస్తుంటారు పోతుంటారండి, కానీ చాలా బాగుంది. నాకైతే ఈ టూర్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుందండి. చూడండి పైన కొండ మీద నేను చూస్తుంటే అదంతా శ్రీశైలం మొత్తం కనిపిస్తుంది. అక్కడ నందీశ్వరుడు కూడా పైన ఉంటుంది. నంది నుంచి మేము చూసాము, ఏదో కనిపిస్తుంది అంటారు కానీ ఎవరి ఆలోచన కదండి. కొందరు కనిపిస్తుంది, కొందరు కనబడదు. నాకైతే కనిపించలేదు, ఏదో చూసామంటే చూసాము. ఆ బైనాక్యులర్ మాత్రం అయితే కనిపించాయి శిఖరాలు, ఒక ఐదు కనిపించాయి. అంటే అట్లా చూస్తున్నారండి, ఏం కనిపిస్తాయి అక్కడ నుంచి చెప్పండి. అక్కడ ఇది ఉన్నది చెప్పాను కదా, ఎవరు దైవభక్తికి వాళ్ళకే తప్ప అంతకుమించి ఏం లేదు. తిరిగి రిటర్న్ వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ నుంచి మేము పంచదార పాలధార అని ఒకటి ఉంది, కిందకు వెళ్ళి అక్కడ వాటర్ అట్లా ఉంటుందంట. అది కూడా మేము చూసాము. చూసి అట్లా వచ్చాము. నెక్స్ట్ ఇది రుద్రాక్ష మఠం అట, చాలా బాగుందండి. ఇక్కడ కాళికామాత టెంపుల్ ఒకటి, చిన్న మస్తానమ్మ టెంపుల్ ఒకటి కూడా ఉందండి. పక్క పక్కనే ఉన్నాయి చూడండి ఆ రెండూను. చూడండి చిన్న మస్తాన్ అది చాలా ఫేమస్ అటండి. ఇక్కడ అలా వస్తూ ఉంటే వాళ్ళకే తెలిస్తే చెప్పండి, మనుషులమైతే తప్ప. ఇది పంచముఖ ముఖ శివలింగం అండి. శివలింగానికి ఐదు ముఖాలు ఉంటాయట.
ఇది చాలా బాగుంది. పూజలు అన్నీ చేశారు మా వాళ్ళందరూ అదిని. ఇది ఛత్రపతి శివాజీ తలక స్ఫూర్తి పీఠం అంట. అంటే ఆ ఇల్లు ఒక ఇంట్లోని తన దర్బార్ ఉండేది, పక్కన ఇంకో ఇంట్లో ఇంట్లో అంటే అది రూమ్ అట. యాక్చువల్ ఇప్పుడు సపరేట్ సపరేట్ చేశారు. అది రూమ్లో నుంచి శివాజీ గారి తాలూకా అమ్మవారు మన భ్రమరాంబ అమ్మ తాలూకా ఉంటుంది, తను ప్రార్థన చేసేవారు. ఇది దర్బార్. ఇది ఎంత బాగుందో చూడండి శివాజీ గారు. ఏంటి మహారాష్ట్రలో ఉన్న ఎట్లా వచ్చారంటే స్వ వీళ్ళు ఎక్కడికైనా తిరుగుతూ ఉంటారు కదా, అప్పట్లో అంతా ఒకటే కదా. అదైన తర్వాత చిన్న చిన్న పిక్స్ తీసుకుని ఎక్కడెక్కడ ఒక్కొక్క ఏరియాకి వెళ్ళాం కదా, ఒక్కొక్క ఏరియా దగ్గర ఒక్కొక్క పిక్ అలా తీసుకుని ఇది ఒక చిన్న జ్ఞాపకార్థం అండి, ఒక చిన్న మెమరీస్. చాలా హ్యాపీ అనిపించింది ఈ టూర్ మాత్రం. ఇలాంటి టూర్లు అప్పుడప్పుడు చేస్తూ ఉండాలండి, మరీ ఇంట్లో ఉండిపోకుండా అప్పుడప్పుడు బయటకు వస్తూ. ఇది మల్లమ్మ కన్నేరని అక్కడే ఉందండి, గోశాల పక్కనే శ్రీశైలంలోని. ఇది చిన్నమస్తానమ్మ టెంపుల్, చాలా ఫేమస్. అమ్మని ఏం కోరితే అది అవుతుందట. చెప్పాను కదా, పంచముఖ లింగం. ఇది పుట్ట పుట్ట అక్కడే ఉంది, రుద్రాక్ష మఠంలో పుట్టండి. ఎంత పెద్దది అనుకున్నారు. ఇది ఎంచి మన పోతురాజు ఉంటారు కదా. నెక్స్ట్ ఇది అదే మన ఇష్టకామేశ్వరి దగ్గర తీసుకుంది. ఇది హటకేశ్వరం టెంపుల్. ఎవ్రీ పాయింట్ ఒక్కొక్కటి లలితాపీఠం, దేన్ని వదలలేదండి. ఇది సంతాన లక్ష్మి అక్కడ వృక్షం అంట, అది సంతానం లేని సాక్షి గణపతి టెంపుల్ అండి. ఆల్మోస్ట్ చాలా బాగా జరిగిపోయింది ఫ్రెండ్స్.